వీక్షకులందరికీ నమస్కారం. అమరావతి రాజధానిలో కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్మించిన వెంకటపాలెంలోని తిరుమల తిరుపతి దేవస్థానాన్ని వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విస్తరణ కార్యక్రమాన్ని పూర్తిగా నిలిపివేశారు. అసలు అమరావతి రాజధాని ఇష్టం లేని ముఖ్యమంత్రి వచ్చాడు గతంలో. ఆయన వచ్చిన తర్వాత అమరావతి రాజధానిలో కంప పెంచడం తప్ప చేసింది ఏం లేదు. ఇక వైసీపీ నేతలైతే ఆ సీడ్ యాక్సెస్ రోడ్లో వెళ్తూ అమరావతిలో ఏమీ లేదు, శ్మశానం అంటాడు ఒకడు, కమరావతి అంటాడు ఇంకొకడు, బిఏలో కెమిస్ట్రీ చదివినాడు శ్మశానం అంటాడు, అమరావతికి రాజధాని పనికిరాదు మునిగిపోయిద్ది అంటారు. స్వయంగా ముంచాలని చూసినా కూడా ఐదు సంవత్సరాల్లో అమరావతి రాజధానిలో ఉండవల్లి కరకట్ట లోపల ముఖ్యమంత్రి ఇప్పుడు ముఖ్యమంత్రి నిర్మించుకున్న ఇంట్లో కూడా నీరు తీసుకువెళ్ళకపోయారు. పడవనదులు ప్రకాశం బ్యారేజీ గేటు మూసేసినా కూడా ఆ వరద ఉండవల్లిలో అప్పటి ప్రతిపక్ష నేత ప్రస్తుత ముఖ్యమంత్రి నివాసంలోకి రాలేదు. దీంతో నిరుత్సాహానికి గురయ్యారు. ఇక ప్రభు బిడ్డలు వెంకటేశ్వర స్వామి గుడిని అభివృద్ధి చేస్తారని మనం ఏమనుకుంటాం? వెంకటపాలెంలో ఏదో గుడి నిర్మించాము, దీపారాధన చేస్తున్నాం అనే టైప్లో అంత ఖర్చు పెట్టి నిర్మించిన దేవాలయాన్ని అలా పడేశారు. తాజాగా కూటమి ప్రభుత్వం రెండో ప్రాకారం నిర్మించాలని నిర్ణయించింది. తిరుమల తిరుపతి దేవస్థానం ఇందుకు సంబంధించిన నిధులు విడుదల చేయడానికి సిద్ధమైంది. రాబోయే రోజుల్లో వెంకటపాలెంలోని వెంకటేశ్వర స్వామి గుడిని అమరావతి రాజధాని మొత్తానికి అటు వైకుంఠపురంలో ఇటు వెంకటపాలెంలో ఈ రెండు దేవాలయాలను అభివృద్ధి చేసే కార్యక్రమం పెద్ద ఎత్తున జరగబోతోంది. దీనికి సంబంధించి అమరావతి రాజధాని రైతులు ప్రతి ఒక్కరూ మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.